రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజైతే మినుము సాగులో మొదటి దశలో నీటి యాజమాన్యం, అలాగే కలుపు మందుల యాజమాన్యం గురించి, అలాగే కలుపు మందుల అనంతరం మొక్క గ్రోతింగ్ రావడానికి ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలనే దాని గురించి అయితే నేను మీకు వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. సో చివరి దాకా వీడియో చూడండి అండి. మీకు ఈ వీడియో అయితే 100% ఉపయోగపడటం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి మినుము ప్రధానంగా వరి మాగాడల్లో వెదజల్లే విధానంలో, అలానే మనకి వెదపెట్టే విధానంలో కూడా మినుము సాగు చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మినుము సాగులో ప్రధానంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే సకాలంలో నీటి యాజమాన్యం, అలానే కలుపు యాజమాన్యం, అలానే కలుపు మందుల అనంతరం తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ, వీటి గురించి అయితే నేను మీకు వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. ముఖ్యంగా మనకి తేమ ఉన్న సమయంలోనే మనం కలుపు నివారణ చేపట్టాలి. అలానే సకాలంలో కనుక మనం కలుపు నివారణ కనుక చేపట్టినట్లయితే మనకి ఈ మొక్క మీద కలుపు ప్రభావం పడుకోకుండా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అలానే మనం కలుపు మందులు పిచికారీ చేసుకునే సందర్భంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలండి, తగినంత తేమ ఉండే విధంగా పిచికారీ చేసుకోవాలి. అలానే నెక్స్ట్ కలుపు 4 నుంచి 5 ఆకుల దశలో, అంటే కలుపు లేత దశలోనే మనం కనుక కలుపు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ కలుపు అనేది కంట్రోల్ అవటం జరుగుతుంది. అలానే ఎర్లీ స్టేజ్లోనే, అంటే ముందుగానే మనకి 20-25 రోజుల దశలో కనుక మనం కలుపు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క పూత దశకి రాదు కాబట్టి ఆ సమయంలో మొక్కకి ఎలాంటి పూత మీద ఈ ప్రభావం, కలుపు మందుల ప్రభావం పడకుండా ఉండటం జరుగుతుంది. సో కాబట్టి ముఖ్యంగా మనం కలుపు నివారణ అలాగే నీటి యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే మనకి 20-25 రోజుల లోపు దశలో మనకి నీటి యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే మనకి నేల అనేది ఎప్పుడైనా కూడా బాగా బెట్టకు రాకూడదండి. అంటే నెర్రి పగిలి పూర్తిగా నేలంతా తడి తేమ ఆరిపోయే సమయంలో కనుక మనం నీళ్లు కనుక పెట్టుకున్నట్లయితే ఆ నీరు బాగా పీల్చుకుని నేల ఎక్కువగా నీటిని గ్రహించి మొక్కలు ఎర్రబడి కొంత డ్యామేజ్ కూడా అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కింద భూమిలో తగినంత తేమ ఉండంగానే మరలా ఇంకొక తడి నీటిని పెట్టుకోవాలండి. అలాగే 20-25 రోజుల దశలో నీరుని పెట్టుకునే సమయంలో కొంత మనం నీటిని ఎక్కువ పెట్టుకున్నా కూడా అంత ఎఫెక్ట్ ఉండదండి. ఎందుకంటే మళ్ళీ ఆరిపోయిన తర్వాత మొక్క గ్రోతింగ్ రావటం జరుగుతుంది. అలానే కలుపు మందుని మనం 20 నుంచి 25 రోజుల లోపు దశలోనే పిచికారీ చేసుకునేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ టైంలో మనకి కలుపు మొక్కలు లేత దశలో, అంటే 4 నుంచి 5 ఆకుల దశలో ఉంటాయి కాబట్టి ముఖ్యంగా తేమ కంపల్సరీ ఉన్నట్లయితేనే మనం పిచికారీ చేసినటువంటి కలుపు మందులు సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకి వరి మాగాళ్ళలో వచ్చేటువంటి కలుపు కనుక చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా వెదపెట్టే విధానంలో అయితే మనకి వెదపెట్టేసి దుబ్బు కట్టర కొట్టేసి స్టాంపు అంటే ఏ పెండి మీద నిన్ను స్ప్రే చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం కొన్ని కలుపు జాతులు రాకోకుండా ఉండటానికి అవకాశం ఉంటాయి. కానీ బంగారు తీగ సమస్య చాలా తక్కువ ఉంటుంది కాబట్టి బంగారు తీగ సమస్య కనుక లేకపోయినట్లయితే మనకి ఈ వరి మాగాళ్ళు 20 నుంచి 25 రోజుల దశలో తడి లేకపోయినట్లయితే తడి పెట్టుకుని ఒక ఎకరానికి 200 ml ఐరీసు, అలానే ఒక 200 ml Centurion అండి. రెండింటిని వేరువేరుగా, అంటే మనకి ఈ ఐరీస్ వచ్చేసి ఆకుజాతి మీద సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే సెంచూరియన్ వచ్చేసేసి గడ్డి జాతి మీద సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుందండి. ఈ రెండింటిని 200 200 వేరువేరు బకెట్లో కలుపుకుని పిచికారీ చేసుకోవాలండి. ఇప్పుడైతే 400 ml Centurion మొత్తం గమ్ముతో కూడా కలిపి రావటం జరుగుతుంది, కొత్త ప్యాకింగ్ అండి. సో ఈ రెండింటిని వేరువేరుగా కలుపుకుని కనుక మనం సకాలంలో కనుక, అంటే 20 నుంచి 25 లోపు దశలో కనుక మనం నేలంతా తడిసే విధంగా, అంటే ముఖ్యంగా 200 లీటర్ల నీటిని తగ్గకుండా పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ ఆకుజాతి గడ్డి జాతిని మనం సమర్థవంతంగా నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. అలానే బంగారు తీగ కనుక సమస్య ఉన్న నేలల్లో అయితే కంపల్సరీ బంగారు తీగ ఉన్నట్లయితే మనకి ఈ ఇమిజెత్ పేరు ఏదైతే ఉందో ఇమిజెత్ పేరు ఎకరానికి 250 ml, అలానే నెక్స్ట్ వచ్చేసి సెంచూరియన్ ఎకరానికి వచ్చేసి 400 ml లేదా 200 ml అండి. అంటే ప్యాకింగ్ని బట్టి అండి. 1 లీటర్ గమ్ము వచ్చే ప్యాకింగ్ అయితే 200 ml సరిపోతుంది. గమ్ముతో కలిపి వచ్చినటువంటి న్యూ ప్యాకింగ్, కొత్త ప్యాకింగ్ అయితే 400 ml సరిపోతుంది. ఇవి వేరువేరుగా కలుపుకుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపుని మనం కంట్రోల్ చేసుకుంటానికి అవకాశం ఉంటుందండి. లేదా పీజీప్లెక్స్ అండి, పీజీప్లెక్స్ను కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు అండి. గడ్డి జాతి ఆకు జాతి ఉన్నప్పుడు పీజీప్లెక్స్ వచ్చేసి ఒక ఎకరానికి 400 ml, అలానే 200 ml Centurion కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఇది కంట్రోల్ అవుతుందండి. ఒకవేళ సెంచూరియన్ దొరకని పక్షంలో దాని ప్లేస్లోనే టాటా కంపెనీది ఫ్లోడియం అనే అటువంటి కెమికల్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ అదే టెక్నికల్ కాబట్టి మనం ఈ ఫ్లోడియంని కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ కలుపుని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా కలుపు మందు పిచికారీ చేసేటప్పుడు తగినంత తేమ ఉండాలి. అలానే కంపల్సరీ 200 లీటర్ల నీటిని తగ్గకుండా పిచికారీ చేసుకోవాలండి. అలానే కలుపు మందు పిచికారీ చేసిన తర్వాత 4 నుంచి 5 రోజులు మనమైతే కంపల్సరీ గ్యాప్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం పిచికారీ చేసినటువంటి కెమికల్కి కలుపు 4-5 రోజులకు కానీ కంప్లీట్గా అది ఎర్రబడి చనిపోవటానికి అవకాశం ఉంటుందండి. సో కాబట్టి 4-5 రోజుల్లో ఎలాంటి కెమికల్ పిచికారీ చేసుకోకుండా ఉండాలండి. ఒకవేళ మనకి 20-25 రోజులు దశ దాకా మనకి మందులు పిచికారీ చేసుకోకపోవటం కుదరదు కాబట్టి ముఖ్యంగా 15 రోజులు ఆ దశలో ఒక పిచికారీ కనుక మనం ఏదన్నా పురుగు మందు అలాగే తెగులు మందుని కాంబినేషన్గా ఏదన్నా కొంచెం గ్రోత్కి యాడ్ చేసుకున్నట్లయితే మనం కలుపు మందు పిచికారీ చేసుకున్నా కూడా మొక్క కొంత ఆ బలానికి బలంగా ఉండటం వల్ల కొంత మొక్క అనేది ఈ కలుపు మందు ప్రభావం పడకుండా ఉంటుంది. కాబట్టి 15 రోజుల దశ వ్యవధిలో ఒక ఎకరానికి 250 గ్రాములు ఫ్రాఫినిబ్బు ఎంటర్కాల్ ఏదైతే ఉందో ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు, అలానే నెక్స్ట్ వచ్చేసి 3-19 ఒక ఎకరానికి వచ్చి 1 కేజీ, అలానే ఈ ఇమామ్జెత్ బెంజేట్ ఏదైతే ఉందో ఒక ఎకరానికి 100 గ్రాముల చొప్పున తేలిగ్గా ఒక పిచికారీ కనుక చేసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ 999 3-19 ఏదైతే ఉందో ఒక పిచికారీ చేసుకున్నట్లయితే కొంత మొక్క కొంత ఆరోగ్యంగా రావటం జరుగుతుంది. అప్పుడు మనం కలుపు మందు పిచికారీ చేసుకున్న సందర్భంలో కూడా మొక్క మీద అనేది ఆ ప్రభావం పడకుండా ఉండటం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నీటిని కూడా నేలలో కింద తేమ ఉండగానే ఒక తడి పెట్టుకున్న తర్వాత మనం ఈ కలుపు మందును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే 4 నుంచి 5 రోజులు లేదంటే ఒక వారం వ్యవధిలోపు గ్యాప్ ఇచ్చిన తర్వాత మొక్క మనం కలుపు మందులు కొట్టినప్పుడు ఏమవుతుందంటే కొంత గ్రోత్ ఆగటం జరుగుతుంది. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ వస్తాయండి. సో దాటి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ గుర్తుపెట్టుకోండి, మనం కలుపు మందు పిచికారీ చేసే సందర్భంలో ఒకవేళ కలుపు మందు మిగిలినట్లయితే గట్ల మీద చూపించండి తప్ప తిరిగి రిపీట్గా మళ్ళీ మనం మెయిన్ ఫీల్డ్లో అయితే చూపించొద్దండి. దానివల్ల కలుపు మందు డోసు డబల్ అవటం వల్ల మొక్కలు కొంత డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది గుర్తుంచుకోండి. సో కాబట్టి ఏంటంటే మనకి ఈ గట్ల మీద ఏదైనా పిచికారీ చేసుకోండి కలుపు మందు మిగిలినట్లయితే. సో ఇదండి. తర్వాత ఒక 5 నుంచి 6 రోజులు, ఒక వారం రోజుల దాకా మనం ఈ కలుపు చనిపోయిన దాకా వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మొక్క మరలా గ్రోత్ రావడానికి, తిరిగి రికవర్ అవ్వడానికి అయితే మనకి ఈ గెయినప్ అండి. ఈ గెయినప్ని ఏం చేస్తామంటే ఒక ఎకరానికి 200 నుంచి 250 ml గెయినప్, అలాగే ఈ కార్బండిజం లేదా మ్యాంకోజెబ్ కాంబినేషన్ రెండు ఉన్నటువంటిది సాఫు, లేదంటే కార్బండిజం ఒక ఎకరానికి వచ్చి 250 గ్రాములు. అలానే నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ టైంలో ఏమవుతుందంటే ఈ జల్లెడి పురుగు, అలాగే ఈ పచ్చ పురుగు అన్ని కొన్ని రకాల పురుగులు అయితే మనకి రావటం జరుగుతుంది. సో వాటిని కూడా మనం నివారించుకోవాలనుకుంటే ఈ న్యూఫెన్ రాన్ ఏదైతే ఉందో ఒక ఎకరానికి వచ్చేసి 200 ml చొప్పున న్యూఫెన్ రాను, ఇండెక్స్ కార్బ్ వచ్చేసి ఒక ఎకరానికి 100 ml 100 ml మనం ఈ పురుగుని కంట్రోల్ చేసుకుంటానికి ఇవి కాంబినేషన్గా కలిపి కనుక మనం ఒక పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుందండి. ముఖ్యంగా 5 నుంచి వారం రోజుల దాకా అయితే మనం కలుపు మందు స్ప్రే చేసినప్పుడు కంపల్సరీ వెయిట్ చేయాలండి. తేమ కంపల్సరీ ఉండాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇదండి. 15 రోజుల దశలో వ్యవధిలో మాత్రం ఒక పిచికారీ ఇచ్చుకోండి. ఏది ప్రాప్ని బెంటర్కాలు 999 3-19 ఒక 100 గ్రాముల చొప్పున ఈ బెంజైట్ కాంబినేషన్ కనుక ఇచ్చారంటే కొంత మొక్క గ్రోతింగ్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇదండి ముఖ్యంగా ఇలా మనం కలుపు మందు పిచికారీ చేసుకున్న తర్వాత మనం ఈ గెయినప్ ఏదైతే ఉందో ఎకరానికి 200 నుంచి 250 ml నేను చెప్పినటువంటి పురుగు మందులు అలాగే తెగులు మందులు కాంబినేషన్లో కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. అలానే కలుపుని సమర్థవంతంగా మనం కంట్రోల్ చేయటం జరుగుతుంది. సో ఇదండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Kisan agri channel subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతులకి షేర్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.